నక్షత్రాలు ఎన్నున్నాయో అంతమంది పేదింటి స్టార్ క్యాంపెయినర్లు నాకు ప్రతి ఇంట్లోనూ ఉన్నారు, ప్రతి గడపలోనూ ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ. అలాంటి పార్టీకి స్టార్లు, స్టార్ క్యాంపెయినర్లు కూడా సామాన్య ప్రజలే లబ్ధిదారులు. వారే నిజమైన క్యాంపెయినర్లు. ఇది జగనన్న చెప్పిన మాట. ఇప్పుడు ఆ వాక్యాలు నిజమయ్యాయి.
మేం నమ్ముతాం నిన్నే జగన్.
అనకాపల్లికి చెందిన కటారి జగదీష్, మోపిదేవికి చెందిన పండలనేని శివప్రసాద్, కొండపల్లికి చెందిన ఈశ్వరి, నెల్లూరు జిల్లాకు చెందిన అన్వర్, రాజమండ్రి సిటీకి చెందిన ఏ అనంతలక్ష్మి, వీళ్లంతా ఎవరు అనుకుంటున్నారా? వైఎస్ఆర్సీపీ స్టార్ క్యాంపెయినర్లు.
నిన్నే జగన్, నిన్నే.
గత ప్రభుత్వంలో లేని ఆనందాన్ని నేను నా కళ్ళతో ఈ ప్రభుత్వంలో జగనన్న పెన్షన్ మా ద్వారా ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. నా పిల్లలకి అభివృద్ధి కావాలి, జగనన్న ఉంటేనే అది సాధ్యమవుతుంది.
గవర్నమెంట్ సంక్షేమ పథకాలు పేదలైన వారికి అందించాలన్న సదుద్దేశంతో, నిరుపేదలైన వారికి అందాలన్న ఉద్దేశంతోనే జగనన్న వాలంటరీ వ్యవస్థను అన్నది పెట్టారు.
చరిత్రలో ఏ పార్టీ చేయని విధంగా, దేశ చరిత్రలోనే ఏ పార్టీ కనీస ఆలోచన చేయలేని సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు మన జగనన్న.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం.
నాకు ఈ గవర్నమెంట్లో బాగా న్యాయం జరిగింది. అందుకనే నేను స్టార్ క్యాంపియన్గా పనిచేయాలని గట్టిగా నిర్ణయం తీసుకున్నాను.
రైస్కి పోతే ఉదయం పోతే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు డీలర్స్. ఇప్పుడు జగన్ సారు రైస్ బండ్లు పెట్టి వాళ్ళ ఇంటికే బండి పంపిస్తూ ఉంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు.
ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్లంటే రాజకీయాలు అవపోసన పట్టిన నేతలు, రాజకీయ ఉద్దండులు, పెద్ద పెద్ద కాన్వాయిల్లో వచ్చి ప్రసంగాలతో ఊదరకొట్టే నేతలు. ఈ తరహా ఎన్నికల హంగామాకు జగనన్న చెక్ చెప్పారు.
నేను చిన్న వ్యాపారస్తుని, మా అబ్బాయిని చదివించగలనా లేదా, వీళ్ళకి ఇంత చదివించలేమని నాకు భయపడిపోయేవాడిని. కానీ నాకు జగనన్న నాకు ఈరోజు ఇంట్లోని ఒక ఇంజనీరింగ్ చదివిన కుర్ర బాబు ఉద్యోగానికి సిద్ధంగా రెడీగా ఉన్నాడు. అతను చక్కగా చదివిస్తున్నాడు. నాకు నిజంగా అతను ఒక భరోసా అనమాట.
మొదటి జాబితాలో 12 మంది సామాన్యులను స్టార్ క్యాంపెయినర్లుగా ప్రకటించారు. కులం చూడం, మతం చూడం, పార్టీలు చూడం అంటూ అర్హతే ప్రామాణికంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందిస్తున్న జగనన్నకు తోడుగా ఎన్నికల ప్రచారంలో ప్రచారం చేస్తారు ఈ స్టార్ క్యాంపెయినర్లు.